హలో ఫ్రెండ్స్, నేను స్వరూప. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు Sugar, BP, thyroid ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నారు ప్రతి ఒక్కళ్ళు అనమాట. సో ఈ ప్రాబ్లం రావటం కామన్, కానీ దీనిని ఎలా మనం తగ్గించుకోవాలి అన్నది మాత్రం చూడాలన్నమాట ఇప్పుడు. సో Sugar, BP, thyroid ఉండడం వల్ల thyroid ఉన్న వాళ్ళైతే వెయిట్ పెరిగిపోతారండి. అలాగే Sugar, BP ఇలా ఉన్న వాళ్ళు ఏంటంటే ఇవి ఉన్న వాళ్ళు ఏంటంటే బాగా డల్ అయిపోతారు, నీరసంగా కనిపిస్తారు. సో ఇలా కాకుండా సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏమీ లేకుండా మీ షుగర్ని, బీపీని అలాగే thyroid ని కంట్రోల్ చేసి మీరు హెల్తీగా ఉండాలి అంటే మీకు Atomy hemohim బాగా ఉపయోగపడుతుంది అనమాట. సో ఈ Atomy hemohim యూస్ చేయడం వల్ల మీకు సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ లేకుండా ఇంకా రాకుండా ఈ షుగర్ని, బీపీని, thyroid ని కంట్రోల్ చేసి చాలా బ్యాలెన్స్డ్గా ఉంచుతుంది అనమాట. సో ఇది మీరు ఒక త్రీ మంత్స్ యూస్ చేసిన తర్వాత మీరు ఇప్పటికీ త్రీ మంత్స్ తర్వాత ఎలా ఉన్నది ఈ డిఫరెన్స్ అనేది మీకు బాగా అర్థమవుతుంది. సో ఒక్కసారి మీరు వాడి చూడండి, ఎందుకంటే వేరే వేరే ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకోకుండా ఇక్కడితోనే మన ప్రాబ్లమ్ని తగ్గించుకునే విధంగా ఉండాలి. మీరు చేయాలనుకుంటే కనుక Atomy hemohim use చేయండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. సో ఇది మీకు కావాలనుకుంటే పైన నా నెంబర్ ఉంది, మీరు నాకు కాల్ చేయండి లేదా వాట్సాప్ మెసేజ్ పెట్టండి. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.